ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరానికి పిండి పదార్థాలు తక్షణ శక్తినివ్వటానికి ఉపయోగపడే మొట్టమొదటి ఇంధనం. పిండి పదార్థాలంటే అన్నము, పిండి, రవ్వ, ధాన్యాల ద్వారా చేసుకునే వాటిని ఎక్కువగా పిండి పదార్థాలు ఉంటాయి కాబట్టి అట్లా మనం అందిస్తూ ఉంటాం. ఈ కార్బోహైడ్రేట్స్ అనేవి పనికి తగ్గట్టుగా మన శరీరానికి అందించాలి. చక్కెర రూపంలో కార్బోహైడ్రేట్స్ని కార్బోహైడ్రేట్స్ని పదిహేను గ్రాముల కంటే ఎక్కువ అందించకుండా ఉండటం ఆరోగ్యానికి మంచిదని భారత ఆహార పరిశోధన సంస్థ వారు, ఎన్ఐఎన్ వారు కానీ ఐసీఎంఆర్ వారి గైడ్ లైన్స్ ప్రకారం అయితే అంతకు మించి వాడకుండా ఉంటే హెల్దీ అని అర్థం. అంటే పంచదార రూపంలో పిండి పదార్థాలే కదా, పంచదార రూపంలో డైరెక్ట్గా తీపి రూపంలో వచ్చే పిండి పదార్థాలు పదిహేను గ్రాముల మించి ఉండకూడదు. Maximum limit twenty five to thirty grams మించి పంచదార వెళ్లకుండా జాగ్రత్త పడాలి అని ఐసీఎంఆర్ వారు ఇచ్చిన లెక్కలు ప్రకారం లిమిట్ అది, మ్యాక్సిమం లిమిట్. కానీ మనందరం కూడా ప్రస్తుతం వైట్ షుగర్ని ఏ రేంజ్లో వాడుతున్నాం అనేది ఐసీఎంఆర్ వారు రీసెంట్గా రిలీజ్ చేసిన లెక్కల ప్రకారం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. పదిహేను గ్రాముల మించి పంచదార వాడకూడదు ఆరోగ్యంగా ఉండాలనుకునేవారు అని అంటే మ్యాక్సిమం లిమిట్ ముప్పై అంటే మనం యాభై నుంచి అరవై గ్రాముల పంచదార ప్రతిరోజు యావరేజ్ వెళుతున్నదట. అంటే త్రీ టైమ్స్ హెల్దీ పర్సన్కి పంచదార పదిహేను గ్రాములకి మించకుండా ఉంటే మంచిదంటే యాభై నుంచి అరవై గ్రాములంటే త్రీ టైమ్స్ ఎక్కువ తినేస్తున్నాం మనం ఇప్పుడు పంచదారని. మరి ఐసీఎంఆర్ వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం వివిధ రూపాల్లో పంచదార అంటే స్వీట్స్ రూపంలో కానీ, పాలల్లో కానీ, జ్యూసుల్లో కానీ, ఇంకా ప్రసాదాల రూపంలో కానీ ఏదో ఒక రూపంలో మనం పంచదార మొత్తం మీద యావరేజ్ ఎంత వెళుతున్నది అని లెక్కలు తీస్తే ఇరవై ఒక్క కేజీలు ఒక వ్యక్తికి సంవత్సరానికి వెళుతున్నదట. అంటే ఎంత ఎక్కువ చూడండి. లెక్క ప్రకారం మ్యాక్సిమం లిమిట్ నైన్ కేజీలకి దాటకూడదని ఉంది ఇండియన్ గవర్నమెంట్ వారి రికమెండేషన్స్ ప్రకారం. అంటే తొమ్మిది కేజీలు అంటే ఇరవై ఒక్క కేజీలు వాడుతున్నాం. ఇది యావరేజ్. ఎక్కువ వాడేవారు ఉంటారు బాగా, దీనికంటే తక్కువ వాడేవారు కొద్ది పర్సంటేజే ఉంటారు. అంటే పంచదారని ఇంత ఎక్కువ వాడటం వల్ల డైరెక్ట్ చక్కెర, షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత డాక్టర్లు కాఫీలో వేసుకునే రెండు స్పూన్లు పంచదార కూడా అప్పుడు మానేయమంటారు. అంటే రక్తం లోపలికి చక్కెరని ఎంత స్పీడ్గా పెంచుతుందో ఆలోచించండి. అందుకని కాఫీల్లో టీల్లో షుగర్ వ్యాధి వచ్చిన వారు ఆ రెండు స్పూన్లు మానేసి తాగుతారు. మరి మిగతా వారందరండి షుగర్ వ్యాధి వచ్చే వరకు కాఫీ టీల్లో కూడా రోజుకి ఐదారు సార్లు తాగుతారు. ఐదారు స్పూన్లు పది స్పూన్లు ఇక్కడ వెళ్ళిపోతుంటాయి. ఇంకా ఐస్ క్రీములు, కూల్ డ్రింకులు, చాక్లెట్లు, బిస్కెట్స్, కేకులు, జాములు, స్వీట్స్, ఇట్లా ఎన్ని రూపాల్లో జ్యూసుల్లోనూ పాలల్లోనూ ఇట్లా వేసుకునేదంతా తీసుకుంటే ఎంత పంచదార వెళ్ళిపోతున్నది. పంచదార వైట్ పాయిజన్ అంటారు కదా, నిదానంగా శరీరానికి హాని కలిగిస్తుంది. సడన్గా ప్రాణం ఏం తీయదు, నిదానంగా ఇబ్బంది కలిగిస్తుంది. ఎంత డేంజర్ అంటానికి ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పేది మీరు ఆలోచిస్తే బాగుంటుంది. మన శరీరంలో దంతం అనేది అన్నిటికంటే గట్టిది, అన్నిటికంటే స్ట్రాంగ్ది, అన్నిటికంటే లైఫ్ ఎక్కువగా ఉన్నది. ఈ దంతం పైనుండే ఎనామిల్ దంతానికి కవచంలాగా కాపలా కాస్తూ ఉంటుంది. దంతానికి ఉన్న సామర్థ్యం ఎంత గట్టిదంటే పదకొండు వందల డిగ్రీల వేడి వరకు దంతం తట్టుకోగలుగుతుంది. అంటే నూనెలో వేసి దేవినా ఇంకా ఏడు వందల డిగ్రీల వేడిలో వేసి మరిగించిన దంతం కరగదండి. పదకొండు వందల డిగ్రీల వేడి వరకు కూడా అది ఆగగలుగుతుంది. మట్టిలో పాతేసిన కొన్ని వందల సంవత్సరాలు దంతం కరగదు. అంత వేడిని తట్టుకునే సామర్థ్యం, అంత మట్టిని తట్టుకునే సామర్థ్యం, వేల సంవత్సరాలైనా కరిగిపోకుండా అట్లా నిలవుండే సామర్థ్యం ఉన్న దంతానికి పంచదార ఎంత హాని కలిగిస్తుందో తెలుసు కదా. ప్రపంచ జనాభాలో మూడొంతుల మంది జనాభాకి పిప్పన్నుంది అంటే, పళ్ళ సమస్యలతో బాధపడుతున్నారు అంటే పంచదార కారణం. బ్యాడ్ బ్యాక్టీరియాలను పెంచి గుడ్ బ్యాక్టీరియాని నాశనం చేసేసి దంతం పైనుండి ఎనామెల్ని పూర్తిగా డ్యామేజ్ చేయటానికి నెంబర్ వన్ శత్రువు కెమికల్స్తో కూడిన ఎసిడిక్ నేచర్ ఉన్న పంచదార. అంటే ఇంత గట్టి దంతానికే ఇంత హాని కలిగిస్తుంటే లోపల అవయవాలకి ఇంకెంత హాని కలిగిస్తుందో ఆలోచించండి. ఈ పంచదారలో ఉండే కెమికల్ ఎఫెక్ట్కి గుడ్ బ్యాక్టీరియాలన్నీ తగ్గిపోతాయి, బ్యాడ్ బ్యాక్టీరియాలు బాగా ప్రేగుల్లో పెరుగుతాయి. అందుకని నోట్లో సూక్ష్మజీవులు పెరిగిపోయి పిప్పుళ్ళు వస్తాయి, స్వీట్లు తింటాను టీవీలో చూపిస్తారు కదా. మరి నోట్లోనేనా ఉండేది సూక్ష్మజీవులు? నోట్లో కంటే పొట్టా ప్రేగులు ఇంకెక్కువ ఉంటాయి కదా. ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు పెంచడానికి పంచదార ఎంత కారణమవుతుంది. అందుకని ప్రేగుల వాతావరణం, ప్రేగుల్లో ఇమ్యూనిటీ అన్నీ మారిపోతాయి పంచదార వల్ల. అందుకని రక్తం లోపల చక్కెర స్పీడ్గా వెళ్ళిపోతే, అంత చక్కెర ఒక్కసారి స్పీడ్గా వెళ్ళినప్పుడు దాన్ని నియంత్రించడానికి ఈ చక్కెరని కొవ్వుగాను కొలెస్ట్రాల్గాను మార్చేస్తుంది. అందుకని ఒబిసిటీ రావటానికి, బరువు పెరగటానికి, కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ పెరగటానికి, ఇన్ఫెక్షన్స్ త్వరగా రావటానికి ఇమ్యూనిటీని డౌన్ చేసేస్తుంది కదా. బ్యాడ్ బ్యాక్టీరియాల గ్రోత్ పెరిగి హెల్దీ బ్యాక్టీరియా తగ్గిపోయి ఇమ్యూనిటీని డౌన్ చేసేస్తుంది. అందుకని ఇన్ఫ్లమేషన్స్ బాడీలో పెరగటానికి, పిల్లలకి త్రోట్ ఇన్ఫెక్షన్స్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్స్, కఫము, దగ్గు, శ్లేష్మాలు రావటానికి, రిపీటెడ్గా ఫీవర్స్ రావటానికి ఇమ్యూనిటీలో కలిగించే మార్పులు అన్నమాట. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించండి, పిల్లలకి పంచదార వాడకం ఎంత తగ్గిస్తే అంత మంచిది. పెద్దలు కూడా పంచదారని ఎంత దూరం చేయగలిగితే అంత మంచిది. పంచదార వాడకుండా మనకు తీపి కావాలంటే ఆరోగ్యకరమైన తీపి పదార్థాలు మనం వాడుకోవటానికి అందుబాటులో ఉన్నాయి మూడు నాలుగు రకాలుగా. అవి ఒకటి, ఎండు ఖర్జూరం పొడి వాడుకోండి. సంవత్సరం పొడుగున ఎండు ఖర్జూరం పొడి పురుగు పట్టకుండా చెడిపోకుండా బయటపడేసినా నిలవ ఉంటుంది. అలాంటి ఎండు ఖర్జూరం పొడి న్యాచురల్ స్వీట్.
The good health brand వారు ఎండు ఖర్జూరం పొడిని ఇంపోర్టెడ్ ఎండు ఖర్జూరాలతో మంచి క్వాలిటీది అందిస్తున్నారు. చాలా బాగుంది, అట్లాంటి తెప్పించుకోవచ్చు. ఇక్కడ వాళ్ళ నెంబర్లు అవి ఇస్తున్నారు కదా అట్లాంటి చోట. రెండవ ఆల్టర్నేటివ్, మనం ముప్పై సంవత్సరాల నుంచి మన ఫాలోవర్స్ ఎక్కువ మంది వాడేది బాషా హనీ, ప్యూర్ వేడి చేయని కలర్స్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్స్ కలపని తేనె. అలాంటి బాషా తేనె కెమికల్స్ కలపరు కాబట్టి మందుల వాసన రాకుండా న్యాచురల్ స్వీటనింగ్ ఏజెంట్ అది. ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తూ తీపినిస్తుంది. పంచదార కంటే రెండు మూడు రెట్లు తీపి ఎక్కువ. అలాంటి తేనె బాషా హనీ డాట్ కామ్ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్ తెచ్చుకోవచ్చు. కావాలంటే eight one four two seven six double two double two Basha తేనె కావాలంటే ఇట్లా సంప్రదించని తెప్పించుకోవచ్చు. రెండు రకాల ఆల్టర్నేటివ్లు. మూడవది పండు ఖర్జూరం. ఈ పండు ఖర్జూరం గింజ తీసేసి పేస్ట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కాస్త అన్నిట్లో జ్యూసుల్లోనూ స్వీట్లోనూ వంటల్లోనూ వాడుకోండి. న్యాచురల్ స్వీట్, దీనికి నష్టమేమీ ఉండదు. మీరు ఏ క్వాలిటీ పండు ఖర్జూరం అయినా కొని వాడుకోవచ్చు ఇక్కడ. నాలుగవది చెరుకు పానకం. చెరుకు రసం ఒక లీటర్ రెండు లీటర్లు తెచ్చి ఇంట్లో మరిగించుకోండి. లీటర్ అర లీటర్ అయ్యే వరకు మరిగించేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అన్నిట్లో చెరుకు పానకం వేసుకోండి. చాలా మంచి ఆల్టర్నేటివ్ స్వీట్ ఇది. దీనికి నష్టం ఉండదు, మంచి తీపి వస్తుంది, రుచికరంగా ఉంటాయి పదార్థాలు. దీనితో పాటు ఇంకా హెల్దీ స్వీట్స్ కావాలంటే తాటి బెల్లం పొడి, ఈత బెల్లం పొడి కూడా మార్కెట్లోకి ఇప్పుడు అందుబాటులోకి వచ్చినాయి. The good health brand వారు ఒరిజినల్ తాటి బెల్ల పొడి, ఈత బెల్లాన్ని కూడా పొడి రూపంలో మీకు అందిస్తున్నారు. అలాంటివి the good health dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో మీరు తెప్పించుకోవచ్చు. అంటే పంచదారకి ఇన్ని రకాల ప్రత్యామ్నాయాలు ఉన్నాయి కాబట్టి మన కొద్దిగా డబ్బులు ఖర్చు అయినా కానీ ఆరోగ్యాన్ని డబ్బులతో కొనుక్కోలేం, మంచి ఆహారాల ద్వారా ఆరోగ్యాన్ని కొనుక్కోవచ్చు. కాబట్టి వైట్ పాయిజన్ అయిన పంచదారని దూరం చేయండి. ఆరోగ్యకరమైన ఆల్టర్నేటివ్స్ అని ఇలాంటి స్వీట్ ప్రోడక్ట్స్ని మీరు వాడుకుంటే మంచిదని, ఫ్యామిలీ అంతటికీ ఇలాంటి వాటిని వాడుకుంటూ ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.